రైతులకు యూరియాను అందించడంలో ప్రభుత్వం విఫలమైందని, బ్లాక్ మార్కెట్ ఆపాలని డిమాండ్ చేస్తూ సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలని, బ్లాక్ మార్కెట్ ఆపాలని, రైతాంగాన్ని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని సిపిఐ జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ కార్యదర్శి తాటిపాక మధు మాట్లాడుతూ రైతాంగానికి సకాలంలో ఎరువులు అందించకపోవడం శోచనీయమన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యారన్నారు. అధికారంలోకి రాకముందు రైతే రాజు, రైతు లేనిదే రాజ్యము లేదని గొప్ప గొప్ప ప్రగల్భాలు పలికారని, అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలు తుంగలో తొక్కారన్నారు. ప్రభుత్వ విధానాలతో రైతులు ప్రతి ఏటా అప్పుల ఊబిలో కూరుకుపోయి కోలుకోలేని స్థితిలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
Black market, black market, black market, black market, black market, black market, black market ఆదుకోవాలి రైతులను.
రైతులను ఆదుకోవాలి, రైతులను ఆదుకోవాలి, రైతులను సరఫరా చేయాలి ఎరువులను, సబ్సిడీ ఎరువులను.
అన్నపూర్ణగా పిలువబడే ఆంధ్రప్రదేశ్ లో ఎరువుల కొరత ఎంత తీవ్రంగా ఉందో మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. అసలు గోదావరి జిల్లాలో ఎప్పుడూ చూడలేనంతగా రైతులు ఎరువులు యూరియా కొరతతో తీవ్ర మానసిక క్షోభలో ఉన్నారు. పంట రాక అప్పులు చేసి తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. ఇటువంటి తరుణంలో మరి వ్యవసాయ శాఖ మంత్రి వచ్చే నాటికి కళ్ళున్నాయా, కళ్ళు ఉండి కబోతులుగా మారుతున్నావా అర్థం కావట్లే. ఇక్కడ మా జిల్లాలో 11 మండలాల్లో అర్ధరాత్రి వరకు కూడా ఎప్పుడు మాకు ఈ యూరియా ఇస్తారని చూస్తుంటే యూరియా కొరతలేని అబద్ధం చెప్తావా? దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే మనందరం తినే తిండి ఆహారం, భారతదేశం అంటేనే వ్యవసాయ దేశం, అది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అంటేనే వ్యవసాయక రాష్ట్రం. అటువంటి ప్రత్యేకంగా వ్యవసాయ రాష్ట్రంలో ఈరోజు యూరియా కొరత తీవ్రంగా ఉంది. దీన్ని ఇప్పటికే రైతులు బాధపడుతున్నారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు, మీరు యూరియా కొరత తీర్చాలంటే ఒరిస్సా నుంచో మిగతా గుజరాత్ నుంచో యూరియా కొనడం కాదు, మన రాష్ట్రంలో యూరియా ప్లాంట్ ఏర్పాటు చేయండి. ఆల్రెడీ యూరియా ప్లాంట్ కాకినాడలో ఎన్ఎఫ్సీలో ఉంది, దాన్ని మూసివేసే పరిస్థితి వచ్చేసింది. అందుకని యూరియా ప్లాంట్ ఏర్పాటు చేస్తేనే యూరియా కొరత కోరమండలు ఉన్నా అది డిఏపి, యూరియా కాదు. అందుకని డిఏపి ఇండస్ట్రీస్ ని కాకుండా యూరియా ప్లాంట్ ని ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా మన జిల్లా కలెక్టర్ మాట చెప్పారు, యూరియా కొరతే ఉంది, అన్ని ఉన్నది. అమ్మా మేడం గారు, టీడీపీ జనసేన బీజేపీ నాయకుల గొడవలో ఉన్నాయమ్మా యూరియా అంతనే.
బ్లాక్ మార్కెట్ వెళ్ళిపోతుంది. ఒరిస్సా నుంచి కొన్నారు, వచ్చిన లారీలన్నీ కూడా టీడీపీ నాయకులు పట్టుకెళ్లిపోయారమ్మా. సాక్ష్యాలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, దయచేసి గమనించండి. అందుకనే కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిస్తున్నాం. యూరియా కొరత ఆపకుండా లేకుంటే మాత్రం రైతులతో కొవ్వూరు బ్రిడ్జి వద్ద, రోడ్డు బ్రిడ్జి వద్ద కూడా రేపు వచ్చే వారంలో పెద్ద ఎత్తున రాస్తారోకో చేసి స్తంభింపజేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.